BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్. వేద ఆశీర్వచనం చేసిన అర్చకులు స్వామివారి లడ్డు ప్రసాదం అందజేసిన ఆలయ అధికారులు. దర్శనానంతరం మీడియాతో మాట్లాడుతూ యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనం చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండాలని స్వామివారిని కోరుకున్నానన్నారు. శ్రీ స్వామివారి దర్శనం జీవితంలో మర్చిపోలేనిది. ఆలయ నిర్మాణం అద్భుతంగా ఉంది. అద్భుతమైన రీతిలో ఆలయ ప్రాకారాలు నిర్మాణాలు జరిగాయన్నారు. శ్రీ స్వామివారిని దర్శించుకునే అవకాశం చాలా రోజులకు కలిగింది. శ్రీ స్వామివారి ఆలయ నిర్మాణం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మాణం జరిగింది. వేలాది మంది భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకునే అవకాశం కల్పించడం సంతోషకరమన్నారు. శ్రీ స్వామివారి నిత్య అన్నదానానికి విరాళంగా ఇరవై ఐదు వేల రూపాయలు అందించారు దువ్వాడ శ్రీనివాస్.
సేకరించడం కూడా కష్టం కదా.
సిమెంట్ ఎక్కడ వాడలేదు.
ఏదో పిన్ టు పిన్ మెజర్మెంట్ చేసుకున్నారు. ఎట్లా శాండ్ ఇసుక ఏది
నంబర్ చెప్తారు,
nine one double seven six eight nine one double seven double
Dinesh
అవును.
చెక్ చేసుకున్నారా?
ఒక్క నిమిషం. ఇది వీరి ప్రత్యేకత సార్ ఈరోజు రావడం, ఈరోజు ప్రత్యేకత రావడానికి.
స్వామి
ఒక్కసారి ఇక్కడ దినేష్ అన్న బాండ్ ఇస్తావు ఇక్కడ.
అందరికీ నమస్కారం. ఈరోజు యాదాద్రిగుట్ట యాదాద్రి గుట్టపై వెలసి ఉన్నటువంటి శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి మరి స్వామివారి దర్శనం కోసం ఈరోజు రావటం జరిగింది. మరి బ్రహ్మాండంగా స్వామివారిని దర్శించుకున్నాం. మరి స్వామివారికి ఈ భూమి మీద ఉండే ప్రతి ఒక్కరికి కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇచ్చి కాపాడమని, అందరికీ చల్లగా చూడమని మరి ఆ భగవంతుని ప్రార్థించుకోవడం జరిగింది. మరి గొప్పగా ఘనంగా జరిగినటువంటి స్వామివారి దర్శనం జీవితంలో మర్చిపోలేని విధంగా మరి ఉంది. ఆలయ నిర్మాణం కూడా చూస్తుంటే ఆలయ ప్రాకారం కానీ, మరి ఆ అద్భుతమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి ఆలయ ప్రతిష్ట చారిత్రాత్మకంగా ఇది ఇక్కడికి దర్శించుకోవటమే ఒక జన్మ ధన్యమైనట్టుగా నేను భావిస్తున్నాను. మరి మాధురి మేము వచ్చాం. మరి ఆలయ కమిటీ అందరూ కూడా బ్రహ్మాండంగా దర్శనం చేయించారు. అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యాదాద్రి ఆలయానికి రావటానికి ప్రధానమైనటువంటి కారణం ఒకటి, లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోవాలి. అదృష్టం ఇన్నాళ్ళకి ఆ భాగ్యం నాకు కలిగింది. స్వామివారి ఆశీస్సులు పొందగలిగాం. ముఖ్యంగా ఆలయ నిర్మాణం ఎంత అద్భుతంగా ఉందంటే చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేశారు. ఇది చారిత్రాత్మకం, చరిత్రలో మిగిలిపోయే విధంగా ఇది ఎప్పుడూ ఉంది. కలకాలం, యుగాలు, తరాలు మారినా సరే ఎంతమంది వేలాది మంది, కోట్లాది మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకునేందుకు అన్ని భోగాలు కూడా, అన్ని యోగాలు కూడా ఇక్కడ కల్పించారు. అద్భుతమైనటువంటి వాతావరణంలో మరి ఇది ఏర్పాటైనటువందుకు మరి దర్శించుకునే అదృష్టం కలిగింది. ముఖ్యంగా ఆలయ ప్రతిష్ట చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది.
నెక్స్ట్.